నమస్తే, welcome to our channel. నేను మీ శ్రావణి. ఏపీ కేబినెట్ లోకి Pawan Kalyan సోదరుడు నాగబాబును తీసుకునేందుకు యోచిస్తున్నారు చంద్రబాబు. మరి దీనిపై పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ కనకదుర్గ మ్యామ్. వారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. నమస్తే మ్యామ్.
నమస్తే.
మ్యామ్, ఎన్నికల తర్వాత చాలా ఊహాగానాలు వినిపించాయి. ఎంపీ టికెట్ ఇస్తారు, రాజ్యసభ సభ్యుడు చేస్తారు నాగబాబు గారిని. కానీ అనూహ్యంగా ఇప్పుడు ఏపీ క్యాబినెట్లోకి తీసుకునే యోచనలో చంద్రబాబు ఉన్నట్లు, Pawan Kalyan సలహా మేరకే ఈ నిర్ణయం తీసుకున్నట్లు కూడా తెలుస్తుంది. దీనిపై మీ స్పందన ఏంటి మేడం?
అసలు నాగబాబుకి ఇప్పుడు క్యాబినెట్ హోదా ఇవ్వాలా ఒక ప్రశ్న. ఎంపీగా అనుకోలేదు కానీ రాజ్యసభ సభ్యత్వం ఇస్తారని ఊహాగానాలు వచ్చాయి. అయితే నేనేమంటానంటే ఇవ్వడం తప్పు కాదు, కానీ ఇప్పుడు ఇవ్వడం తప్పు అంట. ఎందుకంటే ఇప్పుడు ఆయన ఒకవేళ మీరు క్యాబినెట్లోకి తీసుకుంటారండి, ఆరు నెలల్లో ఆయన నిల్చుని గెలిచి చూపించాలి కదా. అంటే janasena తరఫునే పోటీ చేస్తారు ఆయన. అయితే ఈ ఆరు నెలల్లో ప్రజలు అదే మూడ్లో ఉన్నారా? అంటే గతంలో హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ ఇచ్చిన ప్రజలు జనసేనకి ఇప్పుడు నాగబాబుని నిల్చోబెడితే ఆయన గెలిపిస్తారా? అది ఆలోచించాలి. ఎందుకంటే మనిషిలో చాలా మార్పులు వస్తాయి. ఇవాళ ఉండే ఆలోచన రేపు ఉండదు. నేనేమి నాగబాబు గారిని తక్కువ చేయట్లా, కాకపోతే నా ఉద్దేశం ఏంటంటే ఇప్పుడు ఆయన తీసుకోకుండా let him wait అనేది నా ఉద్దేశం. ఇప్పుడు ఆయన ఒక సలహాదారుగా ఉన్నారు, పార్టీని నడిపిస్తున్నాడు వెనకాలండి, ముఖ్యంగా తమ్ముణ్ణి నడిపిస్తున్నాడు. ఇప్పుడు ఆయన ఒక మంత్రిగా అయ్యారు అనుకోండి, మంత్రిత్వ బాధ్యతలు చేపట్టాక ఆయన దృష్టి మారుతుందిగా, దృష్టికోణం మారిపోయి ఇప్పుడు ఒక బాధ్యత తీసుకున్నాక ఆ బాధ్యతను నెరవేర్చడంలో మనిషి మిగతావన్నీ పక్కన పెట్టాల్సి వస్తుంది. అంటే న్యాయం చేయలేరా అని మీరు అడగచ్చు, ఆయనకి కొత్త కాబట్టి. ఇప్పుడు ముందు he has to prove himself. ఇప్పుడు అది తెలుసుకోవడానికి ఆరు నెలలే ఏడాది పడుతుంది కదా. రాజకీయాల్లో ఉండి ఇప్పుడు Pawan Kalyan లాంటి వాళ్ళే నేను ఇప్పుడు నేర్చుకుంటున్నాను అంటున్నప్పుడు ఆయన ఇంతవరకు ప్రత్యక్ష రాజకీయాల్లో లేకుండా ఇప్పుడు నేర్చుకోవడానికి టైం పడుతుందిగా. నెంబర్ వన్. నెంబర్ టూ, ఇప్పుడు క్యాబినెట్లోకి తీసుకోవటం వల్ల జనసేనకు వచ్చేది ఏముంటుంది మహా అయితే? ఇప్పుడు పవన్ కళ్యాణే నాకు ఇంకా టైం పడుతుంది, పదేళ్ళు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారే ఉండాలి అని ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. సో నేను అంటే నా లెక్క ప్రకారం పదేళ్ళు చంద్రబాబు నాయుడు గారు ఉంటే ఒక టర్ము లోకేష్ ఉంటే నెక్స్ట్ టర్ము పవన్ ఉంటారు. అంటే అది ముందు వెనకలు కావచ్చు. మనం థర్టీ ఫోర్ మనం చెప్పాం ఎవరికి, పవన్ కళ్యాణ్కి ముఖ్యమంత్రి అవుతారని. సో అలా చూసుకున్నప్పుడు ఇప్పుడు ఈ పదేళ్ళు ఆయన మొత్తం రాజకీయాలు వంట పట్టించుకుని మొత్తం అన్ని శాఖల మీద పట్టు తెచ్చుకుని, అంటే తన్ని తాను ఒక సంపూర్ణంగా ఒక పూర్తి రాజకీయ నాయకుడిగా మలుచుకున్నాక ముఖ్యమంత్రి హోదా ఆయనకు వచ్చిందనుకోండి. ఇప్పుడు ప్రెజెంట్ సిచ్యువేషన్లో నాగబాబు లాంటి వాళ్ళు janasena తరఫున ప్రతి నియోజకవర్గంలో తిరిగి నియోజకవర్గ అభివృద్ధికి ఏం చేయాలి, అక్కడ ప్రజల సమస్యలు తెలుసుకుని ఆ తర్వాత ఏ నియోజకవర్గం బాగుందో ఆయన చూసుకుని అప్పుడు నిల్చుని గెలిచి ఆయనంతటా ఆయన వస్తే క్యాబినెట్లోకి ఆ గౌరవం వేరు కదా. ఇప్పుడు రాకూడదని నేను అంటలేదు, అంతకంటే ఆయన క్యాపబిలిటీ లేదని నేను అంటలేదు. కానీ సలహాదారుడుగా
అంటే ప్రత్యక్షంగా కాకపోయినా పరోక్షంగా జనసేనకు ఎప్పుడు ఆయన సపోర్ట్ చేస్తూనే ఉన్నారు కదా.
ఉన్నారు కాబట్టి మనం చెప్తున్నాం. ఇప్పుడు ఆయన ఇందులోకి వచ్చేసారు అనుకుందాం, ఆయన ఇప్పుడు క్యాబినెట్లోకి వస్తారండి, Pawan Kalyan ని అమిత్ షా పిలుస్తున్నారండి కేంద్రంలోకి. ఇప్పుడు ఇక్కడ వదిలేసి వెళ్ళిపోతారా Pawan Kalyan కదా? ఇప్పుడు ఒక డెప్యూటీ సీఎంగా ఉండి, మీకు నా పాయింట్ అర్థమైంది అనుకుంటా, ఈయన ఒక డిప్యూటీ సీఎంగా ఉండి ఒక ఐదు శాఖలకి మంత్రిగా ఉండి ఈయన కేంద్రానికి వెళ్ళిపోతే ఈ హోదా ముందు అవన్నీ తక్కువేగా. చంద్రబాబు నాయుడు గారు ప్రధానమంత్రి పదవినే వద్దనుకున్నారు, మీకు గుర్తుందో లేదో, మీకు తెలిసి ఉండదు, మీరు అప్పుడు పుట్టారో లేదో. ఆయన వద్దనుకున్నారు, నాకు రాష్ట్రం ముఖ్యం, రాష్ట్ర ప్రయోజనాలు ముఖ్యం అని ఆయన ఆయన కేంద్రానికి వెళ్ళలేదు. ఎప్పుడు అవసరం వచ్చినా చంద్రబాబు నాయుడు గారే కేంద్రంలో కూడా చక్రం తిప్పారు, ఇప్పుడు తిప్పుతున్నారు. కాబట్టి నేనేమంటానంటే ఇంట గెలిచి రచ్చగలవమంట. ఇక్కడ నువ్వు రాష్ట్రాన్ని కాపాడుకుని రాష్ట్రంలో నిన్ను నువ్వు ప్రూవ్ చేసుకుని Pawan Kalyan, ఇప్పుడు Pawan Kalyan ఒక ఒక తమ్ముడిగా ఒక ఉప ముఖ్యమంత్రిగా ఉండగా అన్నగారు క్యాబినెట్లోకి వచ్చి తను తాను ప్రూవ్ చేసుకోలేకపోతే, చేసుకుంటే వెళ్ళండి కూడా, ఆయన గెలిచారనుకోండి బాధ లేదు, కానీ నియోజకవర్గంలో ఓడిపోయారు అనుకుందాం, అప్పుడేంటి పరిస్థితి? నా పాయింట్ మీకు అర్థమైంది కదా. కాబట్టి నేనేమంటా అంటే నాగబాబు గారిని కొంచెం టైం తీసుకుని నియోజకవర్గాల్లో తిరిగి తను ఒక నియోజకవర్గాన్ని చూస్ చేసుకుని ఆ నియోజకవర్గ అభివృద్ధికి తను కృషి చేసి, ఇప్పుడు లోకేష్ చేశారు కదా, మంగళగిరిలో ఓడిపోయారు, ఓడిపోయాక ఏం చేశారు, వదిలేశారా? ఇంకా ఎక్కువ అంటే పట్టు పట్టరాదు పట్టి విడవరాదు అన్నట్టుగా ఆయన ఆ పట్టుదలతో ఆయన మంచి తంపింగ్ మెజార్టీతో వచ్చాడు. ఆయన మంగళగిరి ప్రజలు మీరు కావాలని కోరుకున్నారు. ఈరోజు ఆయన ఒక మంత్రిగా చాలా చక్కగా పరిపాలిస్తున్నారు. నేను అన్నది అది. ఇంతవరకు ఆయన సలహాలు ఇస్తూ తమ్ముడికి ఒక అంగరక్షకుడుగా ఉన్నాడు ఆయన. సో ఇప్పుడు మీరు ప్రత్యక్ష రాజకీయాల్లోకి రావడానికి ప్రయత్నించండి. బిఫోర్ that కొంచెం మీరు మిమ్మల్ని మీరు మలుచుకుని శిక్షణని మీకు మీరే ఇచ్చుకుని మిమ్మల్ని మీరే తీర్చిదిద్దుకుని మీరు డైరెక్ట్ ఎంట్రీ ఇచ్చారనుకోండి, ఆ అందం వేరేగా ఉంటుంది. అది నేను చెప్పేది.
ఓకే మేడం, క్యాబినెట్లోకి తీసుకున్న తర్వాత ఎమ్మెల్సీగా కూడా ఎన్నిక చేస్తారు అనే ఊహాగానాలు కూడా వినిపిస్తున్నాయి, దీనిపై మీ స్పందన ఏంటి?
ఏదైనా కానివ్వండి, నా ఉద్దేశం అయితే కొంచెం టైం తీసుకుని ఆయన ఆయన రైట్ రాయల్గా వస్తే బాగుంటుందని నా ఉద్దేశం. కాదు నేను క్యాబినెట్లోకి వస్తాను, నేను ప్రూవ్ చేసుకుంటాను నమ్మకం వారికి ఉంటే it's well and good, nothing wrong in it. కానీ తనంతట తాను వస్తే అది ఇంకా అందంగా ఉంటుంది అనేది మనం చెప్తాం.
Okay madam, thank you madam.